పేద ప్రజలకు ఆకలి తీర్చడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ఆనందబాబు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో మానేపల్లి వారి ధర్మచెరువు స్థలంలో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే ఆనందబాబు శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన సభకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా అధ్యక్షత వహించారు. శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ అక్టోబర్ 2వ తేదీ నాటికి భవన నిర్మాణం పూర్తి కావాలనే ఉద్దేశం ఆయన కాంట్రాక్టర్కు తెలిపారు. ఈ నిర్మాణాన్ని పూర్తి చేసే విధంగా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ముమ్మనేని వెంకట సుబ్బయ్య, vemuru నియోజకవర్గ పార్టీ పరిశీలకులు Vanga Samireddy, Vemuru marketing yard chairperson Gottipati Jaya Venkata Purnakumari, ZPTC Tiruveedhula Udayabhaskari, Vaka Seshubabu, Bhattiprolu మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
Hello hello hello. ఈరోజు భట్టిప్రోలు గ్రామంలో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు vemuru శాసనసభ్యులు రండి సామిరెడ్డి గారు, యార్డ్ చైర్మన్ గారు, అలాగే ఈ స్థలదాతలు దయచేసి శంకర్ గారు, ఈశ్వర్ ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. రండి సామిరెడ్డి గారు, vemuru నియోజకవర్గ పరిశీలకులు వంగా సామిరెడ్డి గారు, అదేవిధంగా Vemuru marketing yard chairman Shrimati Purnakumari గారు, అలాగే ఈ స్థలదాతలు మానేపల్లి శంకర్ గారు, మహాబలేశ్వర గారు, లక్ష్మీ నరసారావు గారు, దయచేసి వారిని కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
మానేపల్లి శంకర్ గారు, అలాగే మహాబలేశ్వరరావు నాని.
శ్రీమాన్ దేవీం
అవధాన్యాలు ఇవ్వండి. శంకర్.
శ్రీర్మే వదతో లక్ష్మీర్మే నసతమసత్తామమాకూతం వాచ సత్యమశమహే పశూనాం రూపం లక్ష్మీ శ్రీ శ్రీధనమతః కర్ధమేన ప్రజా భూతావేశం వర్ధమాం శ్రీం వాచర్మే కులమాతం
మరి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా 208 క్యాంటీన్లు ప్రారంభం చేసుకుని మళ్ళా ఈరోజు 68 దగ్గర దగ్గరగా క్యాంటీన్లకి శంకుస్థాపన చేసేటటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. దానిలో భాగంగా ఈ రోజున భట్టిప్రోలు గ్రామంలో కూడా వాస్తవంగా ఇది 2019 జనవరి నెలలోనే ఈ అన్నా క్యాంటీన్ ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి ఆనందబాబు గారు శాంక్షన్ చేయించటం, అయితే అది ప్రారంభించి కాంట్రాక్టర్ వచ్చి ప్రారంభించేటటువంటి సమయానికి ఎన్నికలు కూడా రావటం, అది అర్థంతరంగా ఆగిపోవటం జరిగింది. తర్వాత మళ్ళా 5 సంవత్సరాలు మనందరం చూసాం ఏ రకంగా జరిగింది అనేది. మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడు ఆకలితో ఉండకూడదు, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలనేటటువంటి ఒక లక్ష్యంతో 5 రూపాయలకే ఈ అన్నా క్యాంటీన్లో ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం కూడా 5 రూపాయలకి పెట్టేటటువంటి ఒక మంచి కార్యక్రమానికి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇలాంటి అన్నా క్యాంటీన్ని ప్రతి నియోజకవర్గం చేయాలనేటటువంటి లక్ష్య సాధనతో నడుస్తూ ఉన్న ప్రభుత్వం, మరి పేదల ప్రభుత్వం అన్నటువంటి దానికి ఇదొక నిదర్శనంగా అన్నా క్యాంటీన్ అనేటటువంటి కార్యక్రమం. మరి ఈ రోజున మన భట్టిప్రోలు గ్రామంలో మన మానేపల్లి వారి ధర్మ చెరువుకు సంబంధించినటువంటి ట్రస్టీస్ 5 సెంట్ల స్థలాన్ని గ్రామ పంచాయతీకి రాసి ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ రోజున ఇక్కడ మన ప్రియతమ నాయకులు ఆనందబాబు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళా దీన్ని అక్టోబర్ 2వ తారీఖుకి ఈ క్యాంటీన్ ప్రారంభోత్సవం జరగాలనేటటువంటి ప్రభుత్వ ఆశయంతో మరి కాంట్రాక్టర్ కావచ్చు, ఆ డిపార్ట్మెంట్ కావచ్చు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా మనకి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆనందబాబు గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మన గ్రామం తరపున, మండలం తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముందుగా మన Vemuru marketing yard chairman Shrimati Purnakumari గారిని రెండు మాటలు మాట్లాడు. మనందరికీ భట్టిప్రోలు వాళ్ళకి తెలుసు, మానేపల్లి వారి పార్క్ అని చెప్పుకుంటాం చిన్నపిల్లలు అప్పుడు. అలాంటి పార్కుని వెంకట సుబ్బయ్య గారి సమయంలో మరి అది ప్రాథమిక ఆరోగ్య కేంద్రంగా మంజూరు చేయించి, ఈనాడు ఉన్నటువంటి ఈ స్థలదాతలుగా ఉన్నటువంటి వాళ్ళ పెద్దలతో సంప్రదించి ఆ రోజున పిహెచ్సి నిర్మాణం జరిగింది. ఈ రోజున ఆ పిహెచ్సినే భట్టిప్రోలు గ్రామానికి ఆధారపడింది. కారణం ఏంటంటే ఇక్కడ లోకల్గా ఎంబీబీఎస్ డాక్టర్ అనేవాళ్ళు లేరు. చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి భట్టిప్రోలు గ్రామంలో. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో వారి దృష్టికి ఒక విషయం తీసుకొచ్చాను. దీన్ని 30 బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయించగలిగితే ఈ భట్టిప్రోలు కాదు, చుట్టుపక్కల ప్రాంతాల అందరికీ కూడా ఈ హాస్పిటల్ ఎంతో 24 అవర్స్ డాక్టర్స్ ఉంటూ మరి అన్ని విధాల పేద ప్రజలకి అందుబాటులో ఉంటుందని చెప్పని వారు నోటీసుకి తీసుకెళ్ళటం, తప్పనిసరిగా ప్రయత్నం చేద్దామని చెప్పని అన్నారు. అదేవిధంగా మరి రమాగుప్త కళ్యాణ మండపం ముందు 3 సెంట్లు స్థలాన్ని, సత్రానికి సంబంధించిన స్థలాన్ని అంగన్వాడీ భవన నిర్మాణం కోసం ఈ మానేపల్లి వారి ధర్మ చెరువుకు సంబంధించిన ట్రస్టీలు రాసి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వటం.
తూనుగుంట్ల సాయిబాబు గారు భట్టిప్రోలు మండల కేంద్రంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలు మాజీ శాసనసభ్యులు ముమ్మనేని వెంకట సుబ్బయ్య గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ గొట్టిపాటి పూర్ణకుమారి గారు, రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీ అధ్యక్షులు మిత్రులు బుచ్చిరాంప్రసాద్ గారు, నియోజకవర్గ పరిశీలకులు సామిరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు వాకా శేషుబాబు గారు, జెడ్పీటీసీ సభ్యురాలు ఉదయభాస్కర్ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మిత్రులు మల్లి గారు, అదేవిధంగా కర్ణ గారు, వివిధ హోదాల్లో పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు, విచ్చేసిన సోదర సోదరిమణులు, పెద్దలు.
చాలా సంతోషకరమైనటువంటి రోజు ఈరోజు. ఈ నియోజకవర్గంలో మరి మూడో పర్యాయం శాసనసభ్యుడిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వందల కోట్ల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పూర్వపు చరిత్ర మనకుంది. ముఖ్యంగా నాకు ఆ సంతోషం ఉంది, ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. వాటన్నిటికి మించి ఈరోజు చాలా ఆనందపడతా ఉన్నా, అన్న క్యాంటీన్ ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం త్వరలో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపనే అన్న నందమూరి తారక రామారావు గారి మూడు సూత్రాలు: పేదవాడికి తినటానికి తిండి, ఉండటానికి గూడు, కట్టుకోవటానికి బట్ట, ఈ మూడు ఇవ్వాలనే నినాదం ఆయన ఇచ్చి చూపించాడు అన్ని రకాలుగా. అదే 2 రూపాయల కిలో బియ్యం పథకం రకరకాల పేర్లతో రకరకాల రూపాలతో ఆ 42 సంవత్సరాల నుంచి ఈ రోజుకి కూడా ఈ రాష్ట్రంలోనే కాదు ఆ పథకం దేశం అంతా విస్తరించిందంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు చూపించినటువంటి చొరవ ఆ అంశం మీద. అదేవిధంగా పేదవాడికి ఇళ్ల నిర్మాణం అంటే ఏదో 25 బొంగులు ఒక 50 తాటాకులు ఇచ్చి గుడిసేసుకొని ఇదే నిర్మాణం అనేవాడు. పక్కా గృహ నిర్మాణం చేసి చూపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. కట్టుకోవడానికి బట్ట, జనతా అవసరాల పంపిణీ పెట్టి మొదలుపెట్టింది తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా 1995 నుంచి ఆ రోజున 9.5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. 14 నుంచి 19 వరకు ఆర్థిక ఇబ్బందులు, రాష్ట్రం దివాలా తీసి రాష్ట్రం విడిపోయి ఆర్థిక లోటు 16,500 కోట్లు లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఆ రోజు రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు చూసాం. అందులో భాగంగా ఆ రోజు సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా తీసుకెళ్ళాడు. అందులో భాగంగానే ఆ రోజు స్థాపించినటువంటి అన్నా క్యాంటీన్ వ్యవస్థ అనేది ఒక నభూతో నభవిష్యత్, దేశానికి ఒక ఆదర్శంగా నిలబడింది. పేదవాడికి ముఖ్యంగా ఆ రోజు పట్టణ ప్రాంతాల్లో మొదలుపెట్టారు ఈ కార్యక్రమం. గ్రామాల నుంచి పట్టణాలకి ప్రతిరోజు ఉదయం లేచి ఏదో ఒక పని మీద కూలి పనులు చేసుకోవడానికి రకరకాల పనుల మీద వస్తూ ఉంటారు. వారికి అందుబాటులో భోజనం, టిఫిను 5 రూపాయలకే టిఫిన్ కానీ భోజనం కానీ అందించేటటువంటి మార్గం చూపించాలని బ్రహ్మాండమైనటువంటి నాణ్యమైనటువంటి రుచికరమైనటువంటి శుభ్రంగా ఉండేటటువంటి భోజనాన్ని అదేవిధంగా ఆ రోజు టిఫిన్ని అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి అన్నా క్యాంటీన్ ద్వారా. దాదాపు ఆ రోజు కూడా పట్టణాలు, మున్సిపల్ ప్రాంతాల్లో ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. 19 ఎన్నికల ఇంకొక 6 నెలలు ఉందనగా గ్రామాలకు కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక క్యాంటీన్ ఇద్దామని చెప్పి ఆ రోజు ఒక పాలసీ డెసిషన్ తీసుకుని నియోజకవర్గంలో కూడా ఆ రోజే నేను భట్టిప్రోలులో పెట్టాలని ఒక సంకల్పం ఆ రోజు తీసుకున్నాం. అనుకోకుండా ఆ రోజు ప్రభుత్వం మారిపోవడం దురదృష్టం పక్కెళ్ళిపోయింది.
అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ఎవడన్నా కొద్ది బుద్ధున్న నాయకుడు అనేవాడు ఎవడన్నా అధికారంలోకి వస్తే కంటిన్యూ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి పేదవాడి నోటికాడ కూడు తీసినటువంటి నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఇలా తమిళనాడులో చూస్తూ ఉన్నాం, జయలలిత పేరు మీద అనేక కార్యక్రమాలు అమలవుతూ ఉన్నాయి. ఇవాళ అక్కడ ప్రభుత్వం మారింది కానీ ఏ పథకాన్ని కూడా తీలే, మంచి కార్యక్రమాలన్నీ అమలు అవుతూనే ఉన్నాయి. అదేవిధంగా పేదవాడి కోసం పెట్టినటువంటి పథకాన్ని అడ్డగోలుగా తీసేసి మనం నిర్మాణం చేసినటువంటి కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో క్యాంటీన్కి సంబంధించినటువంటి భవనాలను కూడా కొన్ని చోట్ల కూలగొట్టారు, కొన్ని చోట్ల వేరే వ్యాపకాలకు వినియోగిస్తూ ఉన్నారు. మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టించేశారు. అన్నా క్యాంటీన్ సిస్టమ్ని పూర్తిగా రద్దు చేయడమే కాకుండా దాన్ని అవహేళన చేశారు, అపహాస్యం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. బ్రహ్మాండంగా అన్ని పట్టణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో అన్న క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. మళ్ళా గ్రామీణ ప్రాంతాలు కూడా విస్తరించాలన్నప్పుడు మరి ముఖ్యంగా మళ్ళీ ఇందాక అనేక మండలాల నుంచి అడిగారు నన్ను, లేదు లేదు ఒకటి అవకాశం వచ్చింది కాబట్టి ఒకటి నేను మొట్టమొదటి ఆ రోజు చేసిన ఆలోచన దానికి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నాను అనేది మరి భట్టిప్రోలుకే ఈ అన్నా క్యాంటీన్ తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని అందరం కూడా వినియోగించాలి పేదవాళ్ళకి. ఈ భట్టిప్రోలు మండలంలో బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, అన్ని వర్గాల సమాహారం ఈ మండలం. రోజువారీ పనులు చేసుకునేవాళ్ళు, కష్టపడే ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి మండలం. అంటే మిగతా మండలాలు లేరని కాదు, ఇక్కడ అత్యధికంగా ఉన్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి అందులో భాగంగానే మరి ఇక్కడ ఈ ట్రస్టీస్ ఏదైతే ఉందో మానేపల్లి వారి ధర్మచెరువు సంబంధించినటువంటి ట్రస్టీస్ కూడా ముందుకొచ్చి ఓ మంచి కార్యక్రమానికి సహకరిస్తున్నందుకు వారిని కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మంచి పని, మంచి కార్యక్రమం చేయటానికి ముందుకొచ్చినప్పుడు ఎవరైనా కూడా ఈ విధంగా సహకరించాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని 10 మంది కూడా మెచ్చుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం.